అవసరం లేదని తేల్చి చెప్పింది. అంటే వీళ్ళ తర్వాత చూపించినప్పుడు రాజకేశ్ రెడ్డి డబ్బులని పదకొండు కోట్లు చూపెట్టారు.
హ్మ్.
అది నాది కాదన్నాడు అతను. అతనిది అని నిరూపించడం ఇంతవరకు అలగాలి. అది కూడా one sixty one statement, one sixty four statement అయిపోయాయి అతను దాన్ని నిరూపించడానికి.
హ్మ్.
అతని సంస్థల్లో నుంచి కూడా ఏమీ ప్రూవ్ చేయలేకపోయారు. ఇప్పుడు వీటిలో ఏం చేస్తున్నారు, చెవిరెడ్డిదైనా మోహిత్ రెడ్డిదైనా వీళ్ళందరి కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి కదా, ఆ వ్యాపారాలు త్రూ దీని ద్వారా వచ్చినాయి అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే సాధారణంగా వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ డబ్బులు ఒకేసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక పది లక్షల రూపాయలు ఉందనుకోండి, ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇరవై లక్షల రూపాయలు ఉందనుకోండి, మనం ముప్పై శాతం ట్యాక్స్ కట్టాలి.
హ్మ్.
ఐదు లక్షలకి ముప్పై శాతం ట్యాక్స్ కట్టాలి. Above fifteen lakhs, twelve lakhs వరకు ఎగ్జామ్ట్ ఉంది కదా, ఏడు లక్షలకి ఏడు మూడు ఇరవై రెండు లక్షల పదివేల రూపాయలు ట్యాక్స్ కట్టాలి.
హ్మ్. హ్మ్.
అదే గనక ఈ డబ్బుల్ని ఇంకొక సంస్థలోకి మళ్ళించారనుకోండి, అక్కడ పది లక్షలు పన్నెండు లక్షల లోపే ఉందనుకోండి, ట్యాక్స్ కట్టక్కర్లేదు కదా. ఇందుకోసం పెట్టేవే బోగస్ కంపెనీలు సాధారణ సూట్ కేస్ కంపెనీలు.
హ్మ్. హ్మ్. అది. అవును.
వీళ్ళే వీళ్ళ మనుషులు వీళ్ళతో పెట్టిస్తుంటారు. అవి ఏంటంటే పన్ను ఎగవేతకి వన్ ఆఫ్ the సాధనాలు. ఎథికలా అనెతికలా, ఇంత పన్ను రైటా రాంగా, ఈ చర్చ ఎప్పుడూ నడుస్తుంటుంది. అట్లాంటి సూట్ కేస్ కంపెనీలు ఒక రకం ఉంటాయి. రెండవ సూట్ కేస్ కంపెనీలు శాంతం బ్లాక్ మనీని వైట్ మనీగా మలుచుకునేటటువంటి అవి కూడా ఉంటాయి, రెండు రకాలు. ఇవి ఇప్పుడు వీళ్ళు చూపించినవన్నీ కూడా నేను చెప్పిన మొదటి రకాలు.
అవును. హ్మ్.
అంటే సూట్ కేస్ కంపెనీలో రెండు రకాలు ఏంటంటే, ఏ దుబాయ్ నుంచి డబ్బులు వస్తాయి అకౌంట్లోకి, అవి ఆ తర్వాత ఇక్కడ డబ్బులు ఇచ్చేస్తారు సదరు సంస్థలకి.
అవును. హ్మ్.
ఇది వైట్ మనీగా చూపించేటటువంటిది. అక్కడ కంపెనీ ఏమి ఉండదు, ఒక